కామారెడ్డి పట్టణంలో వరద ముంపుకు గురైన ప్రాంతాలను సిపిఎం రాష్ట్ర బృందం సందర్శించింది. రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ, సిపిఎం పార్టీ రాష్ట్ర నాయకులు డీజే నరసింహారావు, are Venkatramulu, Shobhan నాయకులు పర్యటించారు. వీరితో పాటు సిపిఎం పార్టీ జిల్లా కమిటీ బృందం ఉంది. ఇంటింటికి తిరిగి బాధిత కుటుంబాలతో మాట్లాడారు. అదే సందర్భంలో అక్కడికి వచ్చిన కలెక్టర్ను నిలదీశారు. కనీసం ప్రజలకు త్రాగడానికి మంచినీళ్లు, ఆహారం, కరెంటు అందుబాటులోకి తేవాలని అన్నారు. వరదలో కొట్టుకొచ్చిన రాళ్లు, రప్ప, చెత్త చెదరం ఇంట్లో చేరి బురదమయం అయ్యిందని అన్నారు. ఇంట్లోకి పాములు కూడా వచ్చాయని అన్నారు. అనంతరం సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి చంద్రశేఖర్, జిల్లా కార్యవర్గ సభ్యులు వెంకటగౌడ్, కొత్త నరసింహులు, మాజీ కౌన్సిలర్ రేణుక, అరుణ్, మోహన్, శ్రీను, సత్యం, రాహుల్, నితిన్ తదితరులు పాల్గొన్నారు.
కామారెడ్డి జిల్లాలో అట్లాగే పట్టణంలో భారీ వర్షాల నేపథ్యంలో పట్టణంలో మొత్తం నీటిమయమైంది. పిఆర్ కాలనీ, హౌసింగ్ బోర్డు, ఇతర ప్రాంతాలంతా కూడా పన్నెండు అడుగులకు పైగా నీటిలో మునిగే ఇళ్ళంతా కూడా ఇళ్లల్లో ఉండేటటువంటి సరుకులు, సర్టిఫికెట్లు, అట్లాగే ఎలక్ట్రానిక్ వస్తువులు, టీవీలు, ఫ్రిడ్జ్లు, ఇతర ధాన్యము తదితర సరుకులంతా కూడా సర్వనాశనం అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఫర్నిచర్ కూడా ఎలాంటి పనికొచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఇళ్లల్లో మొత్తం అంతా కూడా బురద చేరిపోయింది, రోడ్లు ధ్వంసం అయిపోయినాయి. అట్లాగే ఈ ప్రాంతం అంతా కూడా కరెంటు కూడా లేనటువంటి దుస్థితి ఉంది. తాగే నీళ్లు లేనటువంటి పరిస్థితి ఉంది. తినడానికి ఆహారం కూడా సరిగా లేదు. సరఫరా చేస్తున్న పరిస్థితి కూడా అధికారులు చేయడం లేదు. ప్రతి కుటుంబం తక్కువలో తక్కువ అంటే పది లక్షల రూపాయల చొప్పున నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా చూసినప్పుడు దాదాపు యాభై ఆరు చెరువులు కూలిపోయినాయి. అట్లాగే అనేక గ్రామాల్లో నీటిమయం అయిపోయింది. అక్కడ పంటలు తీవ్రంగా నష్టం జరిగింది. పంటలు మొత్తం నీటిలో మునిగి ఉండడమే కాకుండా ఇసుక, మట్టి చేరి అవి ఎంత కూడా ఏమాత్రం పనికొచ్చేటటువంటి స్థితి లేదు. అనేక గ్రామాలకు విద్యుత్ సౌకర్యం కూడా లేకుండా పోయింది జిల్లాలో. అట్లాగే ఇలాంటి స్థితి ఏర్పడ్డటువంటి మూడు నాలుగు రోజుల నుంచి తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నటువంటి ఉన్నారు. చిన్నపిల్లలు ఉన్నారు, అనారోగ్యాలకు గురైనటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళకి సంబంధించినటువంటి సౌకర్యాలు కానీ లేదా శిబిరాలు ఏర్పాటు చేసి వాళ్ళకి కావలసినటువంటి ఆహారాన్ని అందించడం అనేటటువంటి చర్యలు తీసుకోవడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమయ్యింది. అట్లాగే ఇక్కడ ఉండేటటువంటి ప్రజలకు ఇప్పటి వరకు నాలుగు రోజులు అవుతుంది మొత్తం ఈ వర్షాల్లో మునిగి ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్లకు కనీసం తక్షణ సహాయం కూడా ప్రభుత్వం ఇప్పటి వరకు చేయలేదు. భారీ నష్టం జరిగింది. వాటిని అంతా కూడా లెక్కలు కట్టి నష్టపరిహారం చెల్లించాల్సినటువంటి అవసరం ఉంది. కలెక్టర్ ద్వారా మాట్లాడాం. కలెక్టర్ పరిశీలించడం కానీ నీటిని బయటికి పోయేటటువంటి చర్యల వరకు జరిగింది తప్ప ప్రజలను ఆదుకోవడం, ప్రజా సమస్యల్ని పరిష్కరించుకోవడం, వాళ్ళకు తక్షణ సాయం చేసేటటువంటి దాంట్లో ప్రభుత్వం ఇప్పటివరకు చర్యలు తీసుకోలేదు. మొత్తం రాష్ట్రంలోనే ఐదు లక్షల ఎకరాలకు పైగా పంటలు నష్టం జరిగినటువంటి పరిస్థితి ఉంది. వేల కోట్ల రూపాయలు నష్టం జరిగింది. అలాంటి స్థితి కొనసాగుతున్నటువంటి సందర్భంలో కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించాలా. కేంద్ర ప్రభుత్వం కూడా తక్షణమే వీటన్నిటినీ కూడా పరిశీలించి బృందాన్ని పంపించి వీళ్ళకి తగినటువంటి సహాయం చేయడానికి తగిన చర్యలు తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే రాష్ట్ర ముఖ్యమంత్రి పర్యటన చేసి వెళ్ళాడు, ఏరియల్ సర్వే సర్వే చేశాడు. కానీ ప్రజలను కలిస్తే వాళ్ళ బాధలు, వాళ్ళ ఇబ్బందులు, వాళ్ళ శ్రమ అంతా కూడా సర్వనాశనం అయిపోయింది. మళ్ళీ మేము ఆ కుటుంబాల్ని యథాస్థితిలోకి తీసుకురావాలంటే పది పదిహేను సంవత్సరాలు కష్టపడ్డా కూడా సాధ్యం కాదు అనేటటువంటి పరిస్థితిలో ప్రజలు ఉన్నారు. అందుకని మొత్తం ప్రజలకు జరిగినటువంటి నష్ట నష్టపరిహారాన్ని అంతా కూడా అంచనా వేసి పూర్తిగా ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ప్రజలను ఆదుకోవాలా, పంటలు నష్ట నష్టపరిహారం చెల్లించాలి, అట్లాగే విద్యుత్ సౌకర్యాలను పునరుద్ధరించాలి. రోడ్లు ధ్వంసమైపోయినాయి, రోడ్లను వెంటనే పునరుద్ధరించాలని చెప్పి సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే సిపిఎం శ్రేణులంతా కూడా కార్యకర్తలు వీలైన మేరకు ప్రజలను ఆదుకోవడానికి తగినటువంటి కృషి చేస్తున్నారు. మా శక్తి మేరకు అలాంటి ప్రయత్నం జరుగుతుంది. ఎక్కడెక్కడ జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ వర్షాలు జరిగి నష్టపోయినటువంటి ప్రాంతాలకంతా సిపిఎం బృందాలు పర్యటించి వాళ్ళకు వీలైన సహాయ సహకారాలు అందించేందుకు చర్యలు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర కమిటీకి పిలుపును ఇవ్వడం జరిగింది. ఆ రూపంలో ప్రజలకు అండగా నిలబడేటటువంటి ప్రయత్నం మా శక్తి మేరకు చేస్తాం. అట్లాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే ఆదుకునే చర్యలు తీసుకోకపోతే వాటి మీద పెద్ద ఎత్తున ఆందోళన కూడా పూనుకోవాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాం.